కొడంగల్ వేదికగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన కమెంట్లు ఇప్పుడు రాష్ట్రంలో చర్చనీయాంశంగా మారాయి. తనను దెబ్బతీసే కుట్ర జరుగుతోంది, వెనక నుంచి గూడు పుటాని జరుగుతోంది. బీజేపీ, బీఆర్ఎస్ కలిసి కాంగ్రెస్ను ఓడించేందుకు పన్నాగాలు పన్నుతున్నాయి. వాటిని తిప్పికొట్టేందుకు కాంగ్రెస్ కార్యకర్తలు సన్నద్ధం కావాలి అంటూ పిలుపునిచ్చారు. ఈ నేపథ్యంలో ఈ కమెంట్లు ఎవరిని ఉద్దేశించి చేశారో, వీటి ద్వారా ప్రజలకు ఏ మెసేజ్ ఇవ్వదలుచుకున్నారో, ఇలాంటివన్నీ ఇప్పుడు సొంత పార్టీ నేతల మధ్యనే కాకుండా విపక్ష నేతల్లోనూ హాట్ టాపిక్గా మారింది. కుట్ర జరుగుతుందనే అంశాన్ని తెర మీదకు తేవడం ద్వారా ఆ రెండు పార్టీలను లోక్సభ ఎన్నికల్లో కార్నర్ చేయదలుచుకున్నారా, లేక జరగబోయే దాన్ని ప్రస్తావించి అలర్ట్ చేస్తున్నారా? ఇదే చర్చల్లోని సారాంశం. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం కొలువుదీరినప్పటి నుంచి ఈ ప్రభుత్వం ఎంతకాలం ఉంటుందో, ఎప్పుడు కుప్పకూలుతుందో అనే కామెంట్లు విపక్ష పార్టీల నుంచి వ్యక్తమవుతున్నాయి. 6 నెలల తర్వాత వచ్చేది బీజేపీ ప్రభుత్వమేనని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, ఆ పార్టీ ఎంపీ లక్ష్మణ్ ఇటీవల పలుమార్లు వ్యాఖ్యానించారు. డబుల్ ఇంజన్ సర్కార్ ఏర్పాటు ఖాయమని, ఎన్నికల ద్వారానే ఇది జరుగుతుందని లక్ష్మణ్ నొక్కి చెప్పారు. లోక్సభ ఎన్నికల తర్వాత మళ్లీ కేసీఆరే ముఖ్యమంత్రి అవుతారని, త్వరలోనే మన ప్రభుత్వం వస్తుందని తాజాగా కూడా కామెంట్లు చేశారు. దేశంలో ఏ రాష్ట్రంలోనూ కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తి 5 ఏళ్లు అధికారంలో లేదని, ఆ పార్టీ నేతలే సెల్ఫ్ గోల్ చేసుకుంటున్నారని సిద్దిపేట లోక్సభ ఎన్నికల ప్రచారంలో సోమవారం కామెంట్ చేశారు. బీజేపీ, బీఆర్ఎస్ నేతలు తరచూ కాంగ్రెస్ ప్రభుత్వ స్థిరత్వం మీద కామెంట్లు చేస్తుండటంతో ప్రజల్లోనూ ఓ చర్చ మొదలైంది. దీన్ని గమనంలోకి తీసుకున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గతంలో చాలా సీరియస్ వార్నింగ్ ఇచ్చారు. ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాన్ని కూలదోసి అడ్డదారిలో పార్టీలు రాజకీయ సంక్షోభాన్ని సృష్టించాలనుకుంటే ప్రజలు ఊరుకోరని, ప్రజాస్వామ్య స్ఫూర్తికి అవి విరుద్ధమైనవని వ్యాఖ్యానించారు. కాంగ్రెస్ కార్యకర్తలు మౌనంగా ఉండబోరని కూడా హెచ్చరించారు. కానీ కొడంగల్లో మాత్రం కుట్ర జరుగుతున్నది, పన్నాగాలు పన్నుతున్నాయి, వెనక నుంచి గూడు పుటానీలు జరుగుతున్నది లాంటి కామెంట్లు చర్చనీయాంశంగా మారాయి. ఏదో జరగబోతుందన్నది ఆ రెండు ప్రతిపక్ష పార్టీలు కామెంట్స్ చేస్తున్నట్టుగానే అదే జరగబోతున్నదనే అర్థంలో సీఎం చేసిన వ్యాఖ్యలు ఆసక్తికరంగా మారాయి. సీఎం రేవంత్ వ్యాఖ్యలు చేసిన గంటల వ్యవధిలోనే బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి ఘాటుగా స్పందించారు. సొంత పార్టీలోనే కుంపటి పుడుతుందని, దాన్ని బీజేపీ మీదకు నెట్టడానికి ప్రయత్నిస్తున్నారని వ్యాఖ్యానించారు. తొలుత సొంత పార్టీ నేతల మధ్య భిన్నాభిప్రాయాలను, గ్రూప్ తగాదాలను ఆయన కంట్రోల్ చేసుకోవాలని, ఆ పాపాన్ని బీజేపీకి ఆపాదించటం సమంజసం కాదన్నారు. కాంగ్రెస్ అంతర్గత కుమ్ములాటలతోనే ప్రభుత్వానికి ముప్పు పొంచి ఉన్నదనే మెసేజ్ పాస్ చేశారు. కొడంగల్లో మెజార్టీ తగ్గించడానికి బీఆర్ఎస్, బీజేపీ కుట్ర పన్నుతున్నారన్న రేవంత్ వ్యాఖ్యలతో కాంగ్రెస్ క్యాడర్ను అలర్ట్ చేసినా ప్రజల్లో మాత్రం ఏదో తేడా కొడుతుందనే చర్చలు మొదలయ్యాయి. దీని నుంచి బయటపడేందుకే విపక్షాలపై నెపాన్ని నెడుతున్నారన్నది బీజేపీ వాదన. 2 నెలల క్రితం ఘాటుగా రియాక్ట్ అయిన సీఎం రేవంత్ ఇప్పుడు గూడు పుటానీలు, కుట్ర, పన్నాగం లాంటి పదాలు వాడటం ఆ పార్టీ నేతలకే మింగుడు పడటం లేదు. ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాన్ని ప్రజాస్వామికంగా కూలదోసే ప్రయత్నాలు చేస్తే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని గతంలో సీరియస్ స్వరంతో చేసిన హెచ్చరికల స్థాయిలో కొడంగల్లోని కామెంట్లు లేవని నిస్సహాయ దృక్పథంతో వ్యాఖ్యానించారన్నది ఆ చర్చల్లో వినిపిస్తున్న మాటలు.